బట్ అన్ఫార్చునేట్లీ మనకు అన్ని అవకాశాలు రావు. ఇప్పుడు ఆ మాటకొస్తే దేవరాలో నేను చేసింది ఉంది చూసారా, అది నాకు జోగులమ్మ.
జోగుల క్యారెక్టర్.
నేను ఆ టైంలో డెఫినెట్గా నేను డైరెక్టర్తో చాలా ఇంప్రెస్ అయ్యాను.
కొరటాల శివ గారు.
కారణం ఏంటంటే వాళ్ళు దానికి ముందు మంత్రసాని అని ఏదో పేరు పెట్టారు.
హ్మ్.
అది విన్నప్పుడంతా నాకు కోపం వచ్చేది. మంత్రసాని అంటే మన తెలుగు భాషలో మిడ్ వైఫ్, అంటే పురుళ్ళు పోసే ఆమె కదా, మన చిన్నోళ్ళల్లో విలేజెస్లో ఆమె ఉండేది.
<chuckles> హ్మ్. అవును. అవును. హ్మ్.
నన్ను ఏంటిది ఆ క్యారెక్టర్ కాదు కదా, వీడేదో దైవ సమానం అట్లా అట్లా అంటున్నారు కదా, వాడికి అన్నీ తెలుసు, జరగబోయేది ఏంటో తెలుసు, అలా చెప్తున్నారు కదా అంటే నన్ను నాకు సరిగ్గా చెప్పండి.
హ్మ్.
ఈ లోపల వాళ్ళు కింద నన్ను పైకి ఎక్కడో ఎక్కిచ్చేసేవాళ్ళు, అక్కడ కింద నుంచి నాకు షాట్లు ఉండేవి జనరల్గా. సరే కింద నుంచి ఆ మంత్రసాని మంత్రసాని అంటే నేను నేను పలకను, మీరు మంత్రసాని ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం పలకను.
<laughs> హ్మ్.
అంటే ఏంటమ్మా అన్నారు.
హ్మ్.
అంటే సార్ నాకు ఆ క్యారెక్టర్ పేరే లేదా అన్నా.
హ్మ్. హ్మ్.
అంటే అదేంటమ్మా మీ పేరు లేదా అంటే పేరు వాళ్ళు పెట్టలేదని అప్పటికి అందరికీ అర్థమైపోయింది. హఠాత్తుగా ఆయన అన్నాడు, అమ్మా మీ పేరు Jogulamma.
హ్మ్.
I was so impressed, ఎందుకంటే సో యాప్ట్ కదా ఆ క్యారెక్టర్కి.
కరెక్ట్. అమ్మవారి పాత్ర పేరు.
జోగులు, జోగి, పైగా జోగుల అమ్మ కాదు జోగుల, ఆయన పెట్టిన దాన్ని బట్టి.
అవును. జోగుల.
I was very impressed with it. So he's quick thinking.
గొప్ప రైటర్ మేడం ఆయన తెలుగు
నేను ఇక్కడ అంటే నేను షార్ట్కి తయారుగా ఉన్నాను, ఊరికే సరదాగా అన్నాను, నేను చెప్తున్నా సరే సరే అని మా సరిగ్గా మీరు పేరు తీసుకుంటే కానీ నేను షార్ట్ ఇవ్వనని ఏదో పిచ్చవాడు వాగాను.
హ్మ్. హ్మ్.
వాగితే దానికి వెంటనే ఆయన అట్లా చెప్పారు.
హ్మ్.
So I was very impressed with that. అది నాకు యాజ్ అ క్యారెక్టర్ అంత గొప్ప క్యారెక్టర్ ఏముంది దానిలో, నేను ఇటు నుంచి నడిచి వెళ్ళాను, అటు నుంచి ఇటు వచ్చాను అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానిలో ఆయన నాకు ఏమీ ఎక్స్ప్రెషన్ కావద్దు అనుకున్నాడు. He said, I don't want any expression on your face. You have to walk like it doesn't make any difference to you. నీకు ఎక్కడేం జరుగుతున్నా సరే దాని గురించి నువ్వు రియాక్ట్ అవ్వకూడదు.
హ్మ్.
ఇంతమంది శవాలను చూసినప్పుడు కూడా ఈ శవాలు ఇట్లాగ వచ్చేసాయా, ఇట్లా జరుగుతుంది నాకు తెలుసు, మరి జరిగింది, ఆ ఆ రకం ఫీలింగ్ ఉండాలి అంతేగాని అది ఎక్కువ రాకూడదు మొహం మీద.
హ్మ్. అవును.
It's not easy to do it.
<chuckles> కరెక్ట్.
కొంచెం ఎక్స్ప్రెషన్ వచ్చేస్తుంది కదా, అది రాకుండా చేయడం కొంచెం కష్టమైంది.
ఒక్కసారి ఏదన్నా చేయడం ఈజీ. ఏమి చేయకుండా ఉండడం కష్టం.
అది that's what happened with me.
హ్మ్.
ఇప్పుడు సీతామహాలక్ష్మి అట్లా కాదు, Seethamahalaxmi most of it is my, ఆ మొత్తం నేను చేసిందంతా కూడా నేనే, ఆ ఏడుపు సీన్ తప్పితే.
హ్మ్. <chuckles>
అదొకటి, ఇంకొకటి ఉంది ఒక సీన్ దానిలో,
హ్మ్.
అసలు నువ్వు అక్కడే ఎందుకు వెళ్ళావే అని తిడతాడు.
హ్మ్.
తిడుతుంటే మరి అక్కడ వెళ్ళకపోతే ఎట్లా, పక్కన పేడ ఉంది, పేడను తప్పించుకో. ఆయన అన్నాడు, ఆ పేడను తప్పించుకోవడం నువ్వు షార్ట్లో చేసి చూపించమన్నాడు.
హ్మ్.
ఏదో అప్పుడే పేడను తప్పించుకుంటున్నట్టు. అది నాకు కుదరట్లేదు, ఆయన చేసి చూపించాడు. ఇట్లా చేయమన్నాడు, ఇట్లా తప్పని అట్లా నాను చేశాను.
<chuckles>
These are the only two things. Otherwise ఆ ట్రైన్ తొయ్యడాలు అవన్నీ నా సొంతవే, చెప్పులు వేసుకుని పిచ్చగా నడవడాలు అవన్నీ నేను సొంతగే.
Super madam. అంటే <chuckles> అంటే మీ కెరీర్‌కి సంబంధించి ఇంకొన్ని క్వెషన్స్ ఉన్నాయి.
అది I just enjoy doing that character.
అలాగే సీతామహాలక్ష్మికి సంబంధించిన కొన్ని క్వెషన్స్ ఉన్నాయి. అయితే వీటిలోకి వెళ్ళే ముందు యాక్చువల్‌గా నేను లాస్ట్‌లో అడగదాం అనుకున్నాను.
Okay,
దేవర ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక ఇంపార్టెంట్ క్వెషన్ ఉంది మేడం. అందుకని ముందే అడిగేస్తున్నాను.
చెప్పండి.
ఈ మధ్యకాలంలో దేవర టూ ఉండదు అని అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా ఉంటుందని ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ గారు స్టేజ్ మీద ప్రకటించారు.
అవునండి,
అయినప్పటికీ కూడా దేవర టూ ఉండదు, ఉండదు, ఉండదు అని చెప్పి చాలామంది ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేసేస్తున్నారు. దేవర టూలో మీది చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్.
అవును.
దేవర టూ ఉండబోతుందా, ఉండట్లేదా, మీకు తెలిసి ఏమైనా క్లారిటీ ఉందా?
నేను అనుకోవడం వాళ్ళు తీయదలుచుకున్నారండి.
ఉమ్.
కాకపోతే వాళ్ళు కొన్ని కొన్ని ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉమ్.
జూనియర్ ఎన్టీఆర్ గారు తయారుగా ఉండాలి, ఆయన ఆ క్యారెక్టర్ రకంగా మళ్ళా తయారవ్వాలి.
ఉమ్. మేడం
ఇవ ఇట్లాంటి కొన్ని కొన్ని ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి.
ఉమ్.
But they they seem to be ready with the story, they seem to be ready with anything, and I'm actually waiting for it.
um.
ఎందుకంటే వాళ్ళు నా క్యారెక్టర్కి క్లారిటీ ఆ సినిమాలో ఇస్తామని చెప్పారు కాబట్టి I'm hoping. But other than that ప్రతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, చెప్పలేం.
um. మేడం మీకైతే అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు కదా మేడం, ఉండదు తీయట్లేదని మీకైతే ఎవరు చెప్పలేదు కదా?
చెప్పలేదు కానీ నాకు తెలుసు కొద్ది గొప్ప వాళ్ళు తీయదలుచుకున్నారు, తీయదలుచుకున్నారు.
ఉంటుంది ఖచ్చితంగా ఉమ్.
నేను చెప్తున్నాను కదా, వాళ్ళు తీయదలుచుకున్నారు. But they have all the intentions of doing it.
And Sitamahalakshmi విషయానికి వస్తే మేడం, కాట్రగడ్డ మురారి గారు అంటే మేము ఆయన సినిమాలు థియేటర్కి వెళ్ళి చూడకపోవచ్చు, టీవీలో చూసిన వయసు మాది. కానీ మా పెద్దవాళ్ళు కాట్రగడ్డ మురారి అంటే ఎంత స్ట్రిక్ట్గా ఉంటారు సినిమాల విషయంలో, పాటల విషయంలో ముఖ్యంగా ఎంత ఫోకస్డ్గా ఉంటారు. అండ్ ఈ మధ్యకాలంలో ఒక యాక్టర్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, సినిమా ఇండస్ట్రీలో షూటింగ్ అంటే సెట్లో కాట్రగడ్డ మురారి గారి సెట్లో మాత్రమే ఆ సైలెన్స్ ఉంటుంది, ఆ క్రమశిక్షణ ఉంటుంది అని చెప్పి ఆయన గురించి నేను ఇప్పుడు వరకు విన్నంత వరకు గొప్పగానే విన్నా కాట్రగడ్డ మురారి గారి గురించి. మీ సీతామహాలక్ష్మి సినిమా విషయంలో కాట్రగడ్డ మురారి గారికి మీకు మధ్య కొంత నేను గొడవలు ఉన్నా కానీ చిన్న చిన్న సంఘర్షణలు నడిచిని కరెక్టా కాదా?
చిన్న చిన్నవి కాదండి, చాలా సంఘర్షణలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
ఏ రకంగా అంటే ఆ సినిమాకి నేనే కావాలని అనుకున్నాడు. సరే ఫోన్ వచ్చింది, ఫోటోలు పంపించమన్నారు, నేను ఫోటోలు పంపించాను. అలాగే మీరే చేద్దాం అన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చి ఒకసారి విశ్వనాథ్ గారిని కలుసుకోమన్నారు.
ఉమ్.
నాకు సరిగ్గా గుర్తులేదు, నాతో ఇంకెవరో కూడా వచ్చారు, రాఘవేంద్రరావు గారు ఇంకెవరో ఒక ఆయన. ఈ మధ్య తెలిసింది అశ్విని దత్ గారు వచ్చారంట.
<laughs> ఆయన అశ్విని దత్.
ఆయనే చెప్పారు, ఆయనే చెప్పారు, అమ్మ నేతో విశ్వనాథ్ గారి ఇంటికి నాతో కలిసి మీరే కదా.
ఓకే. <laughs>
సరే మేము ముగ్గురం కలిసి వెళ్ళాం అనమాట. వెళ్తే వాళ్ళ I still remember.
Madam sorry to interrupt you, ఇక్కడ నాకు చిన్న డౌట్ ఉంది. ఆ సీతామహాలక్ష్మి సినిమా టైటిల్స్ పడేటప్పుడు ప్రొడ్యూసర్గా మురారి అని చెప్పి పక్కన నాయుడు అని పడుతుంది.
అవునండి, వాళ్ళ కజిన్, అసలు చాలా వరకు దురభిప్రాయాలు ఆ నాయుడు గారి వల్లే వచ్చాయి.
వాళ్ళ కజిన్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయన రకరకాల చిన్న చిన్న మోసాలు చేస్తూ ఉండేవాడు. ఆ పేరు బహుశా ఇతని మీద పడేది,
మురారి గారి మీద
ఆ టైంలో స్పెషల్గా. ఆ తర్వాత మురారి బికేమ్ స్ట్రాంగ్, ఎందుకంటే ఈ చాలా చిన్న బడ్జెట్లో తీశాడు కదా.
అవును.
షూటింగ్లో ప్రతి దానికి తను చాలా ముందు ముందుండి ఆ అమ్మాయి ఏ నగలు వేసుకోవాలి, ఆ అమ్మాయి ఎలాంటి చీర కట్టుకోవాలి, ఆ అమ్మాయి ఎలా ఉంటే బాగుంటుంది, ఆ అమ్మాయి ఇది ఎలా ఉంటే బాగుంటుంది, జుట్టు ఎలా ఉంటే బాగుంటుంది, కళ్ళకి ఎంత కాటుక పెడితే బాగుంటుంది, అన్నీ చూసుకునేవాడండి. బట్ అనవసరంగా టెంపర్ లూజ్ చేసుకోవడం, కొంచెం తనతో స్టేటస్లో తక్కువ ఉన్న వాళ్ళతో కొంచెం దురుసుగా ప్రవర్తించడం నాకు నచ్చేది కాదు అది.
ఓకే,
ఒకరోజు ఎవరినో సరిగ్గా చీర తప్పు తీసుకొచ్చాడనో లేకపోతే తయారు చేయలేదనో అక్కడ కొండ మీద మేము షూట్ చేస్తున్నాం, ఆల్మోస్ట్ వేసాడు అతన్ని.
అయ్యో,
ఇట్లాంటి పనులు చేస్తుండేవాడు. అది చూస్తూ ఉంటే పైగా నోరు దురుసు ఎక్కువ, కొంత కొంతమంది కో యాక్టర్ల మీద కూడా కొంచెం కామెంట్స్ అవి ఎక్కువ చేసేవాడు.
Okay.
But that's his nature as a producer. తనంత కమిటెడ్ ప్రొడ్యూసర్ ఇంకొకడు లేడు. ఇప్పుడు కూడా చెప్తాను, he was one of the bestest ever producers I ever worked with as far as the film making is concerned.
madam.